స్వామి పూజా కార్యక్రమం అయింది. అందరూ కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ లోకంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా అందరూ కూడా సుఖంగా సుభిక్ష సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అసలు మంచివారు ధర్మపరాయణులు శిష్టులు అయినటువంటి వారిని రక్షించడం గురించి, దుష్టులైనటువంటి వారు శిక్షించడం గురించి, వీళ్ళని ఎలాగైనా సరే వీళ్ళని మట్టు పెట్టాలి, నేను అవతరించాలి అనుకుంటున్నటువంటి టైంలో అవకాశం దొరికింది. దశరథ మహారాజు యాగం చేసి సాక్షాత్తు.